Common man voice మీ nandam. ఇది తిరుపతి జిల్లా రేణిగుంట మండలం తారక రామానగర్ లో మనం ఉన్నాము. ఇక్కడ శ్మశానానికి దారి ముస్లింలు అదేవిధంగా క్రైస్తవులు ఈ దారిలోనే నడవాలి. ఈ నడిచేటప్పుడు మధ్యలో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. దారిలో బురద నీటితో నిండిపోయింది. ఈ విషయాన్ని స్థానిక ప్రజలందరూ కూడా చాలా ఇబ్బంది పడుతూ ఆందోళన పడుతూ మా పార్థివ దేహాన్ని తీసుకొస్తున్నారు. ఈ విషయాన్ని మీరు చూస్తున్నారు. ఈ విషయం మీద ఇక్కడ స్థానికులుగా ఉండే ఆ ప్రజలు కామన్ మ్యాన్ మనతో మాట్లాడతారు.
ఇది తారక రామానగర్ కరకంబాడి పంచాయతీ. రెండు వేల నాలుగు నుండి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై సంవత్సరాలు పూర్తి చేసుకునింది. చంద్రబాబు నాయుడు పల్లె పల్లెకి సిమెంట్ రోడ్డు అన్నాడు. ఇది పల్లె పట్టణమా మాకు అర్థం కాలేదు. ఈ శ్మశానానికి రావడానికి బురదలో బురదలో తీసుకురావడానికి ఇన్ని ఇబ్బందులు పడి శ్మశానానికి వచ్చాం. ఇది తారక రామానగరు రోడ్ల పరిస్థితి. ఇరవై ఏండ్లకు ఒక్క రోడ్డు వేసిన పాపాన పోలేదు. ఇదే సుధీర్ రెడ్డి ఎమ్మెల్యే, ప్రస్తుత ఎమ్మెల్యే ఐదేండ్ల క్రితము తారక రామానగర్ని దత్తతకు తీసుకుంటాను అని అన్నాడు. ఆ సంగతి ఆయన మర్చిపోయినాడు. ఇప్పుడైనా ఈ తారక రామానగర్ని అధికారం వచ్చింది కదా, ఈ అధికారంతోనైనా రోడ్లు వెయ్యండి. ఎన్నో జీవాలు ఉన్నాయి. ఎక్కడే కానీ తారక రామానగర్లో పశువుల ఆసుపత్రి లేదు. వేలాది మంది ప్రజలు ఉన్నారు. ఎక్కడే కానీ తాత్కాలిక ఆసుపత్రి లేదు. తారక రామానగర్లో సిపిఎం పార్టీ తరపున పోరాటం చేసి ప్రభుత్వ పాఠశాల తెచ్చుకున్నాం. లేకపోయింటే అది కూడా లేదు. ఇంత దారుణమైంది తారక రామానగర్.
ఇదే ఎన్టీ రామారావు పేరు పెట్టి రెండు వేల నాలుగులో ఇప్పుడున్న ముఖ్యమంత్రి పట్టాలిచ్చి తారక రామానగర్ అన్న సంగతే మర్చిపోయినాడు. ఇప్పుడు ముఖ్యమంత్రి కాబట్టి పద్నాలుగేండ్ల ముఖ్యమంత్రి, నలభై ఏండ్ల రాజకీయ చరిత్ర మా తారక రామానగర్ కాళహస్తి నియోజకవర్గం ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ఈ విధంగా ఆయన పరిపాలన ఎట్టుందనే సంగతి ఇప్పుడు ఈ ఐదేళ్లలో తెలుస్తుంది. కాబట్టి ఈ ఐదేళ్లలో ఈ తారక రామ నగర్ని పేరుకు తగినట్టన్నా చెయ్యండి, లేకుంటే ఈ తారక రామ నగర్ని వదిలేయండి. మేము ఈ బురదలోనే తిరుక్కుంటాం. ఇలాంటి బురద సన్నివేశాలు గతంలో ఎన్నో చెప్పాం, అయినా ఆ రోజుకే పరిమితం. ఇప్పటికీ ముగ్గురు ముఖ్యమంత్రులు మారినారు. చంద్రబాబు నాయుడు, రాజశేఖర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి. ముగ్గురు ముఖ్యమంత్రులు మారినా మాకు ఎలాంటి ప్రయోజనం లేదు. కరెంటు పోలు లేని ఊరు మా ఊరు.
ఎన్ని వీధులు ఉన్నాయి అట్లా?
ఒక పది వీధులు ఉన్నాయి. అది పరిస్థితి.
ఓకే.
వీళ్ళకు కరెంటు కావాలంటే పక్క వీధిలోంచి తీసుకుంటారు. అంటే ఇప్పటికైనా నిరంకుశ పాలన కాకుండా నిజాయితీ అయిన పరిపాలన చేసి ప్రజలకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాం.